JAGTIAL జిల్లాకు 3 ట్రామా సెంటర్లు మంజూరు చేశామన్నారు వైద్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహ. మెడికల్ కాలేజీకి 40 కోట్ల రూపాయలను త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పారు. JAGTIAL కలెక్టరేట్లో జిల్లాలో వైద్యశాఖ పనితీరుపై సమీక్ష నిర్వహించారన్నారు. మరోవైపు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డితో భేటీ అయ్యారు దామోదర. తామంతా జీవన్ రెడ్డి జూనియర్లమని చెప్పారు. పార్టీకి ఆయన సేవలు అవసరమన్నారు మంత్రి.
ప్రమోషన్ అంటే ఇంతకంటే పెద్ద ప్రమోషన్ ఏముంటుంది టౌన్ ప్రెసిడెంట్ కంటే? టౌన్ ప్రెసిడెంట్ పెద్ద పోస్ట్ కదా. కార్పొరేట్ మీరు కొద్దిగా కలిసి మన సిఐ గారు ప్లీజ్ వచ్చి కలిసిపోనియండి, అంతే కలిసిపోనియండి. కలిసి మా లక్ష్మణ్ కుమార్ గారి మీద పోటీ చేసిన క్యాండిడేట్
మెడికల్ అండ్ హెల్త్ పైన ఒక రివ్యూ జరిగింది. రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలే కానీ హాస్టలే కానీ ఇది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్లు కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి, ఎందుకంటే 3 హైవేస్ ఉన్నాయి మీకు. ఈ 3 హైవేలకు సంబంధించి ట్రామా సెంటర్ ఎవ్రీ 35 కిలోమీటర్కి ఒక ట్రామా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్లో.
మెడికల్ కాలేజీ నిధులు రాక పనులు ఆగిపోయినాయి.
ఇలా సుమారు 40 కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి, త్వరలో రిలీజ్ చేయిస్తాము. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాము.
వైద్య విధాన పరిషత్లో 6 కోట్ల కుంభకోణం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ ఎంప్లాయీ కూడా అట్లనే కాంట్రాక్ట్ ఎంప్లాయీ స్కామ్ చేసింది, అది అట్లనే 2 కోట్లు రికవరీ అయింది, ఇంకా 4 కోట్లు రికవర్ కావాలి.
నేను ఎంక్వైరీ చేపిస్తున్నాను. అంత నేను సీరియస్గా చూడలేదు, I take care, enquiry చేపిస్తాను.
ఓకే, ఇప్పుడు జగిత్యాలలో ఇట్లా జీవనానందం సందేశం
ఒకటే ఒక మాట చెప్తా, జీవనన్న మా పార్టీ సీనియర్ నాయకుడు, leader with highest integrity, oh principle of ideology. జీవనన్న కాంగ్రెస్ పెద్ద అసెట్, అసలైన అసలు కాంగ్రెస్ వాది అసెట్. ఎప్పుడైనా జీవనన్న శ్రేయోభిలాషులము, మేము జూనియర్లము, జీవనన్న ఇంట్రెస్ట్ని కాపాడే ప్రయత్నం.